రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు, విద్యా వ్యవస్థ, వైద్యం, ఆరోగ్యం, రైతాంగం ఎలా ఉంది అనేది వాళ్ళ ప్రజా ఒపీనియన్ తీసుకొని మీరే నిర్ణయించమని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.
ఇప్పుడు Chandrababu Naidu వచ్చిన తర్వాత చాలా మంది ఊపిరి పీల్చుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు.
మీ పేరు?
నా పేరు పొట్లపల్లి వెంకటేశ్వరరావు.
ఓకే, మొన్న ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వంలో రైతులకి చాలా నష్టం జరుగుతుంది, అసలు ఈ ప్రభుత్వం రైతులకి ఏమాత్రం అండగా లేదు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకి చాలా బాగుంది అని అంటున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇవాళ సుమారుగా సంవత్సరంన్నర ఆయన అధికార పార్టీకి దూరంగా ఉండి ఇవాళ అధికారంలో లేక మతి భ్రమించిన మాట ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నట్టుగా యావత్తు ఇవాళ తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి ఒకసారి గత 5 సంవత్సరాల పాలనలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రైతాంగానికి ఏం వెలగబెట్టారో ఆత్మ పరిశీలన చేసుకుంటే ఆయన క్వశ్చన్కి ఆయన ద్వారానే ఆన్సర్ లభిస్తా ఉంది అని చెప్పి కూడా మేము ప్రస్తావిస్తా ఉన్నాం.
అదే జగన్ గారు అంటున్నారు కదా, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇలానే ఇట్టే గడిచిపోయింది, 3 ఏళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, మన ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే ప్రతి రైతు మొహంలో చిరునవ్వులు అనేది చూస్తారు అని అంటున్నారు కదా.
ఈ సందర్భంగా మీ ఛానల్ ద్వారా ఆయనకి మేము ఒక సూచన చేయబోతున్నాం. అయ్యా, కాలం గడుస్తా గడుస్తా ఉంటుంది, అధికారంలోకి రాబోయేది మీరు మేము ప్రజలు తెలుస్తారు. మీరు అధికారంలో వస్తారని కలలు కనటం కాకుండా మీరు క్షేత్రస్థాయిలో మీ కార్యకర్తలు ఎలా ఇబ్బంది పడుతున్నారో, క్షేత్రస్థాయిలో ప్రజలు ఏ విధంగా ఉన్నారో అనేది మీరు ప్రజారంజక పాలన ఏ విధంగా వస్తే బాగుంటుందని చెప్పి అసెంబ్లీకి వచ్చి మీరు ప్రతిపక్ష పాత్ర కావాలంటున్నారు కదా. మిమ్మల్ని పులివెందుల నుంచి గెలిపించిన ప్రజలు మరి అసెంబ్లీకి వచ్చి మీరు ప్రతిపక్ష పాత్ర పోషించండి తప్ప ప్రతిపక్ష హోదా అనేది రాజ్యాంగబద్ధంగా ఎలా రావాలో అలా వస్తుంది. కాబట్టి మీరు అసెంబ్లీకి వచ్చి ముందు ప్రజలకు తరపున మీరు సూచనలు చేయండి ప్రభుత్వానికి, అది మీరు చేయగలిగిన చాలు. మీరిచ్చే సూచనలు సలహాలు ఏం అవసరం లేదు. మా నాయకుడు సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేశారు, ప్రతిపక్ష హోదాలో పనిచేశారు, వారికి పాలన పైన చాలా బ్రహ్మాండమైన పట్టు ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజల్ని మరి ఎలా సుభిక్షంగా పరిపాలించడానికి మా నాయకుడు గొప్ప అనుభవం ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఎంతైనా ఆయన ఒక మాజీ సీఎం కాబట్టి కనీసం ఒక ఎమ్మెల్యేగా అయినా అసెంబ్లీలో ఉండి ప్రజల బాగోగులు అనేది తెలుసుకోవాలి కదా. ఆయన మొన్న అసెంబ్లీకి వచ్చి 10 నిమిషాల కంటే ఒక్క నిమిషం కూడా ఎక్కువ ఉండకుండా వెళ్ళిపోయారు కదా.
ఆయన ఏది రాష్ట్ర ప్రజలు ఉద్ధరించడం కోసము, ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించడం కోసం, ఈ రాష్ట్రాన్ని ఒక స్వర్ణీయంగా మార్చడం కోసం ఆయన అసెంబ్లీకి రాలేదండి. అసెంబ్లీకి కొన్ని నిబంధనల ప్రకారం 60 రోజులు సుమారుగా సభ జరిగేటప్పుడు కానీ అటెండెన్స్ లేకపోతే మరి ఆటోమేటిక్గా మరి సభ నియమాల ప్రకారం వారి యొక్క శాసనసభ సభ్యత్వం అనేది రద్దు అవుతుందని చెప్పి మరి ఒక భయంతోనే ఆయన అసెంబ్లీకి వచ్చారు తప్ప ఈ రాష్ట్ర ప్రజలను ఉద్ధరించడానికి ఆయన అసెంబ్లీకి రాలేదని కూడా తెలియజేస్తా ఉన్నాం.
జగన్ 2.0 అంటున్నాడు కదా.
జగన్ 2.0 అంటే ఏముంటుంది? 2.1లో వారు వెలగబెట్టిందేంటి? అనేక రకమైనటువంటి మా నాయకుల్ని, మా కార్యకర్తలు పొట్టను పెట్టుకుని మా నాయకులు జైలు పాలు చేసి చివరికి మా అధినేతలు కూడా మరి సుమారు 55 రోజుల పాటు రాజమండ్రి సబ్జైల్లో వాళ్ళు నిర్బంధించి పైశాచిక ఆనందం పొందిన వ్యక్తి 2.0లో ఇంకేం చేస్తారు? అసలు 2.0 మీకు ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా లేరని గమనించుకోవాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
కానీ ఈ ప్రభుత్వమే రెడ్ బుక్ ను అడ్డం పెట్టుకొని రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది అని చెప్పేసి అని అంటున్నారు కదా.
రెడ్ బుక్ రివెంజ్లు కాదు. ఆనాడు ఏదైతే మరి నిస్వార్థంగా ఈ రాష్ట్రం కోసం ఆ రోజు మరి మా పార్టీ కోసం కార్యకర్తలు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో వారన్నిటి కూడా వారు చేసిన తప్పులకి ఏదో ఒక రోజు శిక్ష ఎదుర్కోక తప్పదు. అది కాలధర్మం. ఆ కాలధర్మం ప్రకారం చట్టం తన పని తాను చేసుకుపోతుందే తప్ప మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి హింసించేదానికి మేము ఎప్పుడు కూడా ఆ రెవెన్యూ దూరంలో మేము ఆలోచించట్లేదు. అది చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
మీ వరకు మీరేమంటారు? నిజంగా అపోజిషన్ వాళ్ళు అన్నట్టు ఇది రౌడీ పరిపాలన అంటారా, లేదంటే ప్రజా పరిపాలన అంటారా?
ఇది రౌడీ పరిపాలన, ప్రజాపాలన అనేది మా రాజకీయ నాయకులు మమ్మల్ని కాదు మీరు అడగాల్సింది. క్షేత్రస్థాయిలో వెళ్ళండి, గ్రామ గ్రామాలు తిరగండి, మండలాలు తిరగండి, నియోజకవర్గాలకు సర్వే నిర్వహించండి. ప్రజలు చెప్తారు ఈ ప్రభుత్వం రౌడీ పాలన, ఈ ప్రభుత్వం ఇదే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు, విద్యా వ్యవస్థలు, వైద్యం, ఆరోగ్యం, రైతాంగం ఎలా ఉంది అనేది వాళ్ళ ప్రజా ఒపీనియన్ తీసుకుని మీరే నిర్ణయించమని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఆయన మళ్ళీ వస్తాడంటారా?
ఆయన వస్తారు అనేది ఒక ఆయన పగటి కళ్ళు అంటున్నారు. మేము కూడా ఆయన వస్తాడో కాదు, మళ్ళీ దయచేసి 2.0లో కనీసం అసెంబ్లీకి ఆయన రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
మీ పేరు?
నా పేరు సునీత.
ఓకే, కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది కదా, ఈ 9 నెలల పరిపాలన అనేది ఎలా అనిపించింది?
చాలా బాగుంది. చాలా అంటే అసలు చెప్పలేనంత హ్యాపీగా, చాలా సంతోషంగా చెప్తుంటే కళ్ళ నీళ్ళు కూడా వస్తున్నాయి.
ఎందుకని అంత దుఃఖపడుతున్నారు?
దుఃఖం అంటే ఇప్పుడు అంతకుముందు ప్రభుత్వం ఎవరు జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేశాడండి చెప్పండి? రైతులకి ఏం చేశాడు? ప్రజలకి ఏం చేశాడు? అందరూ ఏడ్చటే తన ప్రభుత్వంలో, చిన్నపిల్లల కానించి పెద్దలు కానించి అందరూ ఏడవడమే. ఒక మద్యం విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలో ప్రతి ఒక్కరు ఏడటమేనండి. ఇప్పుడు Chandrababu Naidu వచ్చిన తర్వాత చాలా మంది ఊపిరి పీల్చుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే చెప్పలేనంత హ్యాపీగా ఉన్నారు. ఈ 9 ఏళ్లలో మేము చాలా ఆనందిస్తున్నాం. Chandrababu Naidu ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఫస్ట్ ఓటేసేటప్పుడు మా అన్న గెలవాలి, మా అన్న గెలవాలి, మేము దేవుణ్ణి ప్రేయర్ చేసాం. మేము క్రిస్టియను, మేము జీసస్కి ప్రేయర్ చేసాం, అన్నయ్య రావాలి, అన్నయ్య రావాలి. ఈ ప్రభుత్వం అసలు పాతబడ్డ ప్రభుత్వం అసలు నశించిపోవాలి, అసలు కొద్దు మాకు ఆ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో అన్న చాలా చేస్తాడు. మా లాంటి ధనికులు కానీ పేదవాళ్ళు కానీ అందరూ అభివృద్ధి చేస్తారు.
బీద వాళ్ళ కాడ నుంచి చిన్న పెద్ద మొత్తం ఈ 9 ఏళ్ళలో చాలా మంది హ్యాపీగా ఉన్నారండి. చాలా అంటే చాలా. నాకు ఇప్పుడు ఎందుకు ఏడుపు వచ్చిందో తెలుసా? గత ప్రభుత్వం తలుచుకొని ఇప్పుడు చూస్తే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా మా ఆడవాళ్ళకి అన్న ఫుల్ సపోర్ట్ ఇస్తాడు మా ఆడవాళ్ళకి అన్న.
మరి మొన్న ప్రెస్ మీట్ లో చూసుకుంటే రైతులకి ఈ ప్రభుత్వంలో చాలా నష్టం జరుగుతుంది, రైతులను అసలు ఏమాత్రం పట్టించుకోవట్లేదు ఈ ప్రభుత్వం అని చెప్పేసి అని అంటున్నారు కదా.
ఇది అబద్ధం. చాలా ఏం చేశారండి తను? ఎవరికి ఏం చేశారు? రైతులు ఏమైపోయారు? అసలు ఏం చేశారు? ఏం చేయలేదు కదా తను. చెప్పండి.
కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది.
అది కాదు కాదండి, ఏమి తన వల్ల ఎవ్వరూ బాగుపడలేదు. నేను నిజం చెప్తున్నాను, తన వల్ల ఎవరు బాగుపడలేదు. తను చేసింది కూడా ఏమీ లేదు. తను ఒక పేరు తప్ప సంపాదించుకున్నది ఏమీ లేదు. గత 9 సంవత్సరాల నుంచి కూడా తను Chandrababu Naidu ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా చాలా చేశారు. 9 నెలలు కూడా మా ఈ 9 నెలల నుంచి మేము చూస్తున్నాం కదా, ఎక్కడేం చదువుతుంది, ఎక్కడ ఏ ప్రోగ్రామ్ జరుగుతుంది, మేము అన్నీ చూస్తున్నాం. చాలా బాగా అన్నీ చేస్తున్నారు అన్నయ్య గారు.
మరి జగన్ గారు అంటున్నారు కదా అమ్మా, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, 3 ఏళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే,
లేదు లేదు, అస్సలు ఎట్టి పరిస్థితుల్లో జగన్ రారు, జగన్ గారు రారు. నేను బల్ల గుద్ది చెప్తా, జగన్ గారు అస్సలు రారు. ఎన్ని సంవత్సరాలైనా ఎన్నేళ్ళైనా మాకు Chandrababu Naidu గారే కావాలి మాకు, మా ప్రభుత్వం.
బాబు మోసం చేశాడు, నేను న్యాయం చేస్తాను అని అంటున్నాడు కదా.
లేదు, Chandrababu Naidu ఏం మోసం చేశారండి? ఎవరికి అన్యాయం చేశారు? ఈరోజు ప్రతి ఒక్కళ్ళు బ్రతుకుతున్నారు. ప్రతి ఒక్కరికి ఏదైనా ఒక మంచి ఇల్లు కట్టుకున్నారంటే అది ఆయన పుణ్యమే. ఇప్పుడు ఎక్కడన్నా వాటర్ లేదన్నా, ఎక్కడన్నా వాటర్ కావాలన్నా Chandrababu Naidu గారు పుణ్యమే. ఇప్పుడు లోకేష్ అన్న కూడా వచ్చారు, మాకు ఇంకా అండగా ఉంది మాకు తను వచ్చిన తర్వాత. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మేడం. నేను ఇంకెంతకంటే నేను ఇంకేం చెప్పలేను. నేను మాకు ఈ ప్రభుత్వమే కావాలి మాకు.
ఒక మాటలో ఏం చెప్తారు Chandrababu Naidu గారి గురించి?
మాకు జై బల Chandrababu Naidu గారు, మాకు Chandrababu Naidu గారు కావాలి.